Welcome to MASS T V. భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను కాపాడేది రాజ్యాంగమేనని, రాజ్యాంగాన్ని పరిరక్షించే ప్రతి ఒక్కరూ పాలకులు, అధికారులు, పౌరులు దేశభక్తి కలిగిన వారేనని డాక్టర్ భానుమతి అన్నారు. భారతదేశంలోని అన్ని వర్గాల ప్రజల ప్రయోజనాలను కాపాడేది రాజ్యాంగమేనని, రాజ్యాంగాన్ని పరిరక్షించే ప్రతి ఒక్కరూ పాలకులు, అధికారులు, పౌరుల దేశభక్తి కలిగిన వారేనని డాక్టర్ భానుమతి పేర్కొన్నారు. ఎస్సీ ఎస్టీ యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో ఘనంగా రాజ్యాంగ దినోత్సవం నిర్వహించారు. స్థానిక ఇంద్రపాలెం వంతెన వద్ద అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడారు. ప్రపంచంలోనే భారత రాజ్యాంగానికి మంచి గుర్తింపు లభించిందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈరోజు ప్రధానమైనది ఆగస్టు పదిహేను రిపబ్లిక్ డే, అలాగే రాజ్యాంగం అమలు చేసినటువంటి నవంబర్ ఇరవై రాజ్యాంగాన్ని మనం అమలు చేసుకుంటూ గొప్ప ఆనందాన్ని మనం పొందుతున్నటువంటి సందర్భంలో కాకినాడలో ఉన్న ప్రజలందరూ ఇంకా భారీ ఎత్తున ఇందులో పాల్గొంటే బాగుండేది. ఇది ఏ వ్యక్తికో అభిప్రాయం, ఏదేమైనా మనమన్నా తెచ్చుకుంటున్నాం అనే ఒక సంతోషాన్ని వెలిబుచ్చుతూ మరొకసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఇప్పుడు వీరబాబు గారు ఒక ఒక శరణమును ఒక పల్లవి శరణం పాట పాడతారు.
భీమారావా గైకొనుమయ్యా మా జోహార్లు,
జోహార్లు మా జోహార్లు, జోహార్లు మా జోహార్లు,
మా భాయి సుతుడా ఓ భీమారావా గైకొనుమయ్యా మా జోహార్లు,
మా జోహార్లు, జోహార్లు మా జోహార్లు, జోహార్లు మా జోహార్లు.
మనుశాస్త్రం మంటను గలిపిన ఘనుడవు నీవయ్యా,
మనుశాస్త్రం మంటను గలిపిన కనుడవు నీవయ్యా.
భారత రాజ్యాంగము రాసిన కీర్తిశాలి ఓయి,
భారత రాజ్యాంగము రాసిన కీర్తిశాలి ఓయి.
కులరక్కసిపై ధ్వజమెత్తి విజయం పొందావు,
కులరక్కసిపై విజయం పొందావు.
ధ్వజమెత్తి వీరసింహమ విప్లవ జ్యోతి విజయ అంబేద్కరా, భీమాబాయి సుతుడా ఓ భీమారావా గైకొనుమయ్యా
భీమాబాయి సుతుడా పరమారా కనుమయ్యా మా జోహార్లు, జోహార్లు మా జోహార్లు, జోహార్లు మా జోహార్లు.
జో ఎనలే ఎనలే
ఎనలేని నీ తనువు త్యాగం చేశావు,
మట్టిగా మిగిలిన మమ్ములను మణులుగా మార్చావు,
మట్టిగా మిగిలిన మమ్ములను మట్టిగా చేశావు,
మూగ జీవులకు సింహ గర్జన నీవే నేర్పావు.
నేర్పావు.
వీరసింహమ విప్లవ జ్యోతి విజయ అంబేద్కరా, భీమాబాయి సుతుడా ఓ భీమారావా.
భీమాబాయి సుతుడా ఓ అంబే.
అందరికీ జై భీమ్.
భారత రాజ్యాంగ దినోత్సవ శుభాకాంక్షలు. పెద్దలు, భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవడం అంటే ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడం, ప్రజల హక్కుల్ని కాపాడుకోవడం, పౌర హక్కుల్ని కాపాడుకోవడం, రిజర్వేషన్లను కాపాడుకోవడం, మహిళా హక్కులను కాపాడుకోవడం, ఈ రకమైనటువంటి.
ఈ రోజు సెవెంటీ ఫిఫ్త్ కాన్స్టిట్యూషనల్ డే సందర్భంగా మనందరం ఇక్కడ కూర్చున్నాము, వచ్చాము. బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి వారి యొక్క చేసినట్టు సేవల్ని గుర్తించుకున్నాము, వారికి నివాళులు అర్పించాము. ఈ పే పే ట్రిబ్యూట్స్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. మరి ఈరోజు చాలా ఘనమైన రోజు. భారత రాజ్యాంగం మనం అందరూ సమర్పించుకున్నాం. ఆ భారత రాజ్యాంగం ద్వారానే మనందరూ జీవనాన్ని కొనసాగిస్తున్నాం. ఈ దేశ ప్రజలు స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రతత్వం వెలుగుతున్నారంటే, మన జీవితాన్ని ఒక విధంగా పందాలు నడుపుతున్నారంటే ఇది రాజ్యాంగం మాత్రమే. మన మన దేశంతో పాటు అనేక దేశాలు వెళుతుంది. దీని కారణం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక్కరు మాత్రమే నేను చాలా ఘంటాపథంగా చెప్పగలను. ఇటువంటి లాంగెస్ట్ అండ్ బిగ్గెస్ట్ మా ప్రజాస్వామ్యతం అంటే రాజ్యాంగం ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు అని చెప్పడానికి ఏ విధమైన సందేహం లేదు. ఇటువంటి రాజ్యాంగంలో మనం మనుగడ సాగిస్తున్నామంటే మనం చాలా అదృష్టవంతులు అని చెప్పాలి. సోదరులారా, మీరందరూ కూడా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి మనం ట్రిబ్యూట్ చెల్లించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విధంగా ముందు పయనిద్దాము. అట్లాగనే మేడం గారు చెప్పినట్టుగా రేపు ఆరో తారీఖుని అమ్మ ఆ పూలు పూలు సమర్పించిన వారు కిందకి రావాల్సిందిగా మనవి చేస్తున్నాము. ఇంకా చాలా మంది మన వాళ్ళు ఉన్నారు. దయచేసి ఒకరు అటువైపు నుంచి దిగండి. ఆ బచ్చల కామేశ్వరరావు గారు ఫోటో షూట్ తీయండి. ఫోటో మీరు కనపడలేదు, పెద్ద లీడర్లా కనపడుతున్నారు మాకు.
కార్యక్రమం వాళ్ళదని ఎవరు చెప్పారు? వాళ్ళు పెట్టారు మొత్తం ఫోన్ చేసి అంత చేసి మూడు రోజుల నుంచి నేను చేయలేను. ఏం చేస్తారు?
నా లైఫ్లో ఈ సంవత్సరం చేసుకున్న బర్త్డే చాలా రేపు నిన్న సార్. అంతే అంతే, రాజ్యాంగ దినోత్సవం రోజు చేసుకోవచ్చు. Thank you.
Okay.
ఈరోజు భారతదేశానికి రాజ్యాంగం డెబ్బై ఐదు సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాం మనము. మన భారతదేశ ప్రజలందరం కూడా రాజ్యాంగ దినోత్సవం జరుపుకుంటున్నాము. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా రాజ్యాంగాన్ని రచించి first in Indian president of Indian president doctor Raja Babu Rajendra Prasad గారికి పార్లమెంట్ దీనికి సమర్పించిన రోజు. ఈ రాజ్యాంగం వల్లే భారత ప్రజలందరూ కూడా ఈ డెబ్బై ఐదు సంవత్సరాలు చాలా ప్రశాంతంగా ఏ యుద్ధాలు, ఏ కల్మషాలు లేకుండా ఒకటిగా బ్రతకగలుగుతున్నాము. ఈ రా ఇంతటి రాజ్యాంగాన్ని, గొప్ప రాజ్యాంగాన్ని, ప్రపంచంలో ఎక్కడా లేని రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ వారసులుగా మనం అందరం గర్వించదగ్గ రోజు. ఈ రోజుని మనం ప్రపంచవ్యాప్తంగా, రాజ్య దేశవ్యాప్తంగా ఘనంగా జరుపుకోవాల్సిన రోజు. బాబాసాహెబ్ గారికి ఘనమైన నివాళి అర్పించవలసిన రోజుని ఈ విధంగా అందరి సమక్షంలో జరుపుకుంటున్నందుకు చాలా చాలా సంతోషిస్తున్నాము. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ రాజ్యాంగం ఇంకా మున్ముందు మన దేశ భవిష్యత్తుకి, మన బిడ్డల ఫ్యూచర్ కూడా ఎంతో ఉపయోగపడేటట్టు చాలా కాలం మన్నాలని కోరుకుంటూ thank you.